హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇప్పుడు ఒక cookingvideo అయితే చేస్తున్నాను. అది ఏంటి అంటే మెంతుకూర పప్పు అండి. ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్లో అయితే తెలియచేయండి. మెంతుకూర అయితే మార్కెట్ నుంచి ఇక్కడ మాకు 20 రూపాయలకైతే ఒక 6-7 అంటే కట్టలు అయితే వస్తాయి. నేనైతే 10 రూపీస్కే తీసుకున్నాను. 10 రూపీస్కి ఎన్ని ఇచ్చారంటే 4 ఇచ్చారు. చిన్నవే కదా, అందులో చెత్త కూడా చాలా ఎక్కువగా ఉంది. మనం జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. మెంతుకూర బాగా వాష్ చేయాలి. ఆకుకూరలు వాష్ చేసేటప్పుడు ఏంటంటే మనం కొద్దిగా ఉప్పు అనేది వేసినట్లయితే ఏ చెత్త ఉన్నా పోతుందండి. నేను అంటే కొద్దిపాటి అంటే 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, 4 మిరపకాయలు తీసుకున్నాను, 3 టమాటాలు అయితే తీసుకొని ముక్కలు అయితే కట్ చేశాను. అయితే ఈ పప్పు మెంతుకూర అనేది నేను కుక్కర్లో పెడతానండి. అంటే పప్పు మెంతుకూర అవ్వచ్చు, పాలకూర పప్పు అవ్వచ్చు, చుక్కకూర పప్పు అవ్వచ్చు. అంటే పప్పు విషయానికి వచ్చేసరికి నేను ఏంటంటే నేను కుక్కర్లో పెడతానండి. ఎందుకంటే వేగంగా అయిపోతుంది, పప్పు కూడా తొందరగా అయిపోతుంది కదా, అందుకోసమని నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. అయితే టమాటాలు అయితే కొద్దిగా వేసేసి బాగా కొద్దిగా మగ్గనిచ్చాక మూత అయితే పెట్టుకోవాలండి. అంటే కుక్కర్ కాబట్టి పళ్ళెమైన దానికి సరిపడా పళ్ళెం మూత అయితే పెట్టుకొని, అంటే ఆవిరితో సగం ఉడికితేనే చాలా చాలా మంచిది. మళ్ళీ ఈ విధంగా అయితే చాలామంది కూడా ఏంటంటే కట్ చేస్తారు. నేనైతే అస్సలు కట్ చేయను. ఎలా కడుగుతానో అంటే తొడుములు తీసేసి ఎలా ఉన్నాయో అలాగే ఉంచుతానండి. నేనైతే కట్ చేయను, ఎందుకంటే ఆటోమేటిక్గా కుక్కర్లోనే స్మాష్ అయిపోతుంది కాబట్టి. అయితే నేను ఒక చిన్న గ్లాస్ పాటి కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ కందిపప్పు అయితే సరిపోతుంది. కొద్దిగా వాష్ అయితే చేసుకొని కుక్కర్లో అయితే వేసేయాలండి. వేసిన తర్వాత కొద్దిగా నేను మసాలా ఏమీ వేయనండి. అయితే వేస్తే ధనియాల పొడి వేస్తాను తప్పించి నేను అస్సలు మసాలా అయితే ఎక్కువ మసాలా వాటికైతే అస్సలు వెళ్ళనండి. మసాలా లేకుండా పిల్లలకి అనేది వండి పెడతాను. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ మసాలా ఇష్టం ఉండదు, కారం కూడా ఎక్కువ ఇష్టం ఉండదండి. అయితే పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి తినరు. ఈ విధంగా అయితే ఎక్కువ కారం లేకుండా అయితే వండుతాను వాళ్ళ కోసమేనండి. ప్రత్యేకించి నేను అంటే ఆకుకూరలు తీసుకొని ప్రత్యేకించి వాళ్ళ కోసమే కొద్దిగైనా వాళ్ళ కోసమే వండుతాను. చూడండి, కారం కూడా ఎక్కువ వేయను, ఎక్కువ వేసినా తినరు కూడాను. ఈ విధంగా కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, తగినంత ఉప్పు అనేది వేసుకొని కుక్కర్ అయితే పెట్టేయాలండి. ఒక 4-5 అంటే 5 వచ్చినా సరిపోతుందండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఆపితే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అయితే చాలామంది ఏంటంటే పాలకూర అవ్వచ్చు, చుక్కకూర అవ్వచ్చు, మెంతికూర అవ్వచ్చు, కొంతమంది ఏంటంటే ఇలాగే అంటే కందిపప్పు వాటర్ కొద్దిగా వాటర్ పోసి వండుతారు. అలా కాకుండా చింతపండు వేసి వండినట్లయితే టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. నేను చింతపండు కొద్దిగా అంటే ఎక్కువ తీసుకోలేదు, కొద్దిగా తీసుకొని అయితే నేను ఈ విధంగా అయితే చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను చూడండి ఎంత టేస్ట్గా ఉందో. ఈ విధంగా అయిన తర్వాత మీ ఇంట్లో స్మాషర్ ఏమైనా ఉన్నట్లయితే స్మాషర్తో స్మాష్ చేసుకున్నట్లయితే మీకు మెంతుకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. కొద్దిగా దీంట్లో మీరు పప్పు అదే చింతపండు వెయ్యాలి అనుకుంటే చింతపండు వేసినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమందికి ఇలా మెంతికూర తింటే కొద్దిగా ఎగటగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ నేను ఇలాగే ట్రై చేశాను, అంటే మెంతికూర పప్పులాగా ట్రై చేశాను, అంత టేస్ట్ అనిపించలేదు. పుల్ల ఎప్పుడైతే అంటే చింతపండు ఎప్పుడైతే వేసానో చాలా చాలా టేస్ట్గా ఉంది. నాకైతే అదిరిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.